Hare Krishna.
నేను రుద్రం నేర్చుకోవలసిందే అని వారాంతపు సెలవుల్లో వెళ్ళి రుద్రం నేర్చుకుని ఆయన నాకు ఫోన్లో ఆ రుద్రం వినిపిస్తుంటాడు, గురువుగారు ఇక్కడ వరకు నేర్చుకున్నానండి ఇవాళని. నాకు మొన్నటి వారం ఫోన్ చేసి చెప్పాడు, ఈ మహాశివరాత్రికి పుస్తకం లేకుండా రుద్రంతో అభిషేకం చెయ్యాలనుకున్నాను, గురువుగారు నేర్చేసుకున్నాను. కాబట్టి ఇప్పుడు నేను రుద్రం నేర్చుకున్నాను కాబట్టి సంతోషంగా కాకినాడ వస్తున్నాను. మహాభారత ప్రవచనాలు అవుతున్నాయట కదా, శివరాత్రి వెళ్ళిపోయిన తర్వాత అమెరికాలో బయలుదేరి వస్తాను, వచ్చి మీ దర్శనం చేసుకుంటానండి అన్నాడు. నేనెందుకు పొంగిపోయానో తెలుసా అండి? అతన్ని నే చూడలేదు, నన్ను అతను చూశాడేమో నాకు తెలియదు, ఏవో ఇవి క్యాసెట్లు ఉంటాయి కాబట్టి. అసలు అంత స్ఫూర్తి పొందిన వ్యక్తిని నేను చూడాలి అని ఈ మహాభారత ప్రవచనాలు పూర్తయ్యే లోపల అతను వస్తున్నాడు అమెరికా నుంచి. ఇదే వేదిక మీద అతనితో రుద్రం చదివించి మీకు వినిపిస్తాను. నేను ఎందుకంటున్నాను ఈ మాట అంటే, ఆ ప్రేరణ, ఆ స్ఫూర్తి ఎక్కడో ఎవరి వలనో ఎవరికో తగులుతుంది. ఆ ప్రేరణని నిలబెట్టుకోగలిగిన వాడు ఉంటాడే, వాడు సత్పురుష సహవాసముగా మార్చుకున్నవాడు తప్ప అది ఆ ప్రయోజనాన్ని అలా సిద్ధింప చేసుకోనప్పుడు మీరు ఎన్నాళ్ళు ఎవరి పక్క నుండి ఏ ప్రయోజనం నాకు చెప్పండి? ఏమైనా ఉంటుందా దానివల్ల ప్రయోజనం? ఏమీ ఉండదు. కాబట్టి ఆయన అంటాడు, శశ్వత్సాధు సాంగత్యమున్, నాకు నిరంతరము సాధు పురుషులతో కలిసి ఉండడం అన్నది ఇష్టమయ్యా, నాకు ఈ ఐదు ఇష్టం. కాబట్టి నన్నయ్య నేను ఒక్క కోరిక కోరుకుంటున్నాను, నువ్వు మహాపురుషుడివి, ఉభయ భాషా ప్రవీణుడివి, నిరంతర హోమ మంత్ర జప తత్పరుడవు, నా కొరకు నువ్వు ఒక్క ఉపకారం చేయాలయా, భారతాన్ని ఆంధ్రీకరించాలి. ఏమయ్యా మిగిలిన వాటిని ఏం ఆంధ్రీకరించమని అడగకుండా భారతాన్ని అడుగుతున్నావే అంటావేమో. అమల సువర్ణ శృంగ కురమై కపిలంబగు గోశతంబు ఉత్తమ బహువేద విప్రులకు దానము చేసిన తత్ఫలంబు తధ్యమ సమకూరు భారత కథాశ్రవణాభిరతిన్ మదీయ చిత్తము అనిశంబు భారత కథాశ్రవణ ప్రవణంబ కావునన్. అసలు ఒక్క గోవుని దానం చేస్తేనే వేదమంత్రాల్లో ఒక విచిత్రమైనటువంటి మాట ఉంది, మీరు ఒక గోవుని దానం చేస్తే 100 గోవుల్ని దానం చేసినట్టు లెక్కలో వేసుకుంటారు. అందుకే గోదానం పుచ్చుకున్న వాళ్ళు ప్రత్యేకంగా పక్కకెళ్ళి జపం చేసుకుంటారు.
Like, comment, and subscribe.